నరేందర్ అతన్ని మాలాగురిజాల గ్రామము వెల్లపల్లి మండలం మాల గ్రామం ఎనిమిది సంవత్సరాల క్రితము అతనికి కన్నెపల్లి మండలం సాగి గ్రామానికి వెళ్ళినటువంటి గోలేటి శంకర్ యొక్క కూతురు నుంచి పెళ్లి చేస్తారు ఎనిమిది సంవత్సరాల క్రితము ఆమె పేరు బేబీ సో ఆమె వృత్తిరీత్యా నర్సు పెళ్ళైన వెంటనే వాళ్ళు కరీంనగర్ వెళ్తారు భార్యవర్తలు కరీంవారు వెళ్ళి ఆమె స్టాఫ్నర్గా నర్సుగా పనిచేస్తుంది నరేందర్ ఈ విస్తరాకులు తయారు చేసేటువంటి ఒక ఇండస్ట్రీలో అతను వర్క్ చేస్తాడు ఈ క్రమంలో పెళ్ళైనప్పుడు అతనికి అత్తవారు కఠినంగా డబ్బులు అడిగితే అప్పుడు మాకు కొడుకులు లేరు ఇద్దరు కూతురు లేరు కాబట్టి మాకు ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల భూమిలో ఆకి సిరసంగా మంచిస్తాము అని చెప్తే చెప్తారు కానీ ఆ తర్వాత ఇద్దరు అడగడం చాలా సార్లు భార్యను కొట్టడము ఇది జరిగినా కానీ వాళ్ళు అన్న ప్రకారంగా భూమి ఇంతవరకు అతనికి ఇవ్వలేదు సో అందువల్ల గత సంవత్సరం ఒకరోజు రాత్రిపూట ఈ నరేందరు వాళ్ళను ఏదైనా అగాత్యం చేయాలనే ఉద్దేశంతో ఒక రాత్రిపూట ఒక గుడ్డను తీసుకొని పోవడం జరుగుతుంది సో వాళ్ళ అత్తవారు అయినటువంటి ఆ గోలేటి శంకర్ వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు కొంతమంది గ్రామస్తులు అతను అక్కడ ఆపేసి కొద్దిగా కొడతారు ఆ కొట్టడం వల్ల అది బాగా మనసులో పెట్టుకుంటాడు బా అదొకటి తర్వాత ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు ఆస్తి ఇస్తాం అందరూ ఇస్తలేదని చెప్పేసి బాగా మనసులో పెట్టుకోని తర్వాత ఇంకొకటి ఏమైతే అంటే ఈ గోరేటి శంకర్ ఎవరైతే వాళ్ళు చిన్న కూతురు చిన్నాళ్ళుడిని అతని బొత్తపల్లెకి ఇస్తారు చిన్న కూతురిని అదే మండలానికి సంబంధించి సో అతన్ని దత్త ఒక దత్త తీసుకుంటే చిన్నాళ్ళుడికి రెండు పాలు పెద్దాలుడికి ఒక పాలు ఇస్తాము తమ మాకు ఉన్నటువంటి ఆస్తిలు అనేసరికి ఇతను ఇంకా ఈ నేరస్తున్నటువంటి గోమస నరేందర్ ఆస్తి అంతా చిన్నది పోతుంది నాకు కూడా ఇంతవరకు ఏం చేయాలి అని చెప్పి వీళ్ళ మీద పగ పెంచుకుంటా పెంచుకుంటాడు సో ఒక సుమారు ఒక సిక్స్ మంత్స్ క్రితం ఇతను పనిచేసే ఫ్యాక్టరీలో ఈ బీహార్కు సంబంధించినటువంటి ఒక రవీందర్ అని అతను పెళ్ళి కొరకు ఇతను బీహార్ వెళ్తాడు బీహార్ వెళ్ళినప్పుడు అంతకుముందు గతంలోనే అంతకుముందు ఇట్లా అక్కడ వెపన్స్ షార్ట్ వెపన్స్ దొరుకుతారేటువంటి ఇతను తెలుసుకుంటాడు ఆ సమస్తీపూర్ జిల్లాలో అక్కడ పెళ్ళి అయినాక అక్కడ రెండు మూడు రోజులు ఉండి అక్కడ ఒక వ్యక్తి అంటే రవీంద్ర గారు ఒక ఇట్లా ఇట్లా కావాలంటే అక్కడ అతనికి హెల్ప్ చేస్తారు అతను ఒక ఎయిటీ థౌజండ్ రూపీస్ పెట్టి షార్ట్ పేపర్ను మరియు ఒక ఎయిట్ రౌండ్స్ పర్చేజ్ చేస్తాడు తీసుకొచ్చి పెట్టుకుంటాడు ఎవరైతే లేకుండా రాసుకుంటాడు ఇది రోజు తర్వాత ఒక ట్వంటీ ఫిఫ్త్ రోజు ఒక రోజు ముందు కూడా నా భార్యను అక్కడ కరీంనగర్లో కొడతాడు ఆమె తల్లిగారింటి నుంచి పోయి ఆస్తి అమ్మి నాకు ఆస్తి నాకు నా పూట రాయించాలి లేదంటే పది లక్షలు ఆస్తి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి నువ్వు పోయి ఏమంటే ఆమె నా వల్ల కాదు నేను అలా చేయాలి అని అంటే ఆమె కొడతాడు అది ట్వంటీ ఫిఫ్త్ రోజు జరుగుతుంది ట్వంటీ సిక్స్త్ రోజు అతను ఇక స్వయంగా ఇక తాడపీడ తెచ్చుకున్నామని చెప్పేసి ఆ పెప్పని తీసుకొని తన మోటార్ బైక్ తీసుకొని వాళ్ళ నేటివ్ విలేజ్ అయినటువంటి మాలాగురియాలకు వస్తాడు ఆ రోజు నైట్ అక్కడ ఉంటాడు నెక్స్ట్ డే మళ్ళీ నైట్ టెన్ థర్టీకి ట్వంటీ సెవెంత్ నైట్ టెన్ థర్టీకి సమీపంలో ఉన్నటువంటి రంగపేట గ్రామానికి చెందిన ఒక అశోక్ అనే అశోక్ అశోక్ మహేష్ మహేష్ అనే తన స్నేహితుని తీసుకొని సాలిగామకు ఎత్తాడు వెళ్ళి ఈ అత్తమామను చంపాలనే ఉద్దేశంతోనే అక్కడికి వెళ్తాడు వెళ్ళి వెళ్ళేటప్పుడు ఒక వాటర్ బాటిల్ మందు తీసుకెళ్తాడు పోయి అక్కడ ఒక ఇంటి ముందు ఒక బల్ల ఉంటుంది షెడ్యూల్ లాగా ఉంటుంది రెక్యులేషన్ దాని కింద కూర్చొని ఆ మందు తాత్కుంటూ ఆ మామని పిలుస్తాడు ఇతని గురించి తెలుసు కాబట్టి ఇంట్లోకి ఆయన వెళ్ళడు మహేష్ ఇంట్లో పంపించి మామని తీసుకురమ్మంటాడు ఆయన కూడా అతను రాడు ఒక మందు గ్లాస్లో పోసి ఇదే ఇది ఇదే లాస్ట్ పెగ్ అని దాన్ని కొంచెం కింద పోసినట్టు చేస్తాడు సో ఈ మాటలు వింటాడు తర్వాత గన్ను కూడా తీస్తాడు బయటకు ఇలా ఏదైనా చేస్తాడు బయటకు వెళ్తే అని చెప్పేసి గోళేటి శంకర్ తన భార్యను తీసుకొని ఆ ఇంట్లో లోపల నుంచి గొల్లెం పెట్టేసి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతాడు బయటకు చీకటువంటి పాల సముద్రం చెట్లలో చెట్లు తీసుకుంటాడు ఇతను ఇద్దరు ఫ్రెండ్స్ తాగుతూ ఉంటాడు ఆ టైంలో ఈ గోలేడు శంకర్ అంటే నరేందర్ మామ వాళ్ళ చెల్లెలు ఉంటారు ఇంట్లో వాళ్ళు మా తమ్ముని ఏమనద్దు అని ఒక గంట సేపు వరకు వాళ్ళు బ్రతలు ఆడుతూ ఉంటారు సో వన్ అవర్ అయినా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయేసరికి అప్పుడు పోయి తలుపులను అన్నడం ఆ ఇంటికి లెఫ్ట్ రైట్ అంతా చెక్ చేసుకుంటాడాన్ని ఇంటి వెనుక కూడా గడ్డి బామని ఉంటుంది అక్కడ కూడా సేఫ్ చేస్తే లేదు అప్పుడు అయితే ఇప్పుడు వెళ్ళిపోయినని చెప్పేసి అప్పటికి వన్ థర్టీ అవుతుంది అయితే ఆ స్టేషన్లో షార్ట్ కట్నెన్స్ రెండు వేలు ఫైర్ చేస్తారు కింద చేసేసి ఆ ఫ్రెండ్ని చూసుకొని బైక్ ఎక్కి ఇది జరిగి